నిరుద్యోగులు అందరూ కూడా బాగా చదువుకొని పడుతున్నటువంటి విషయాలు స్పష్టం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు మెగా డిఎస్సి వేస్తామన్నారు పాత డిఎస్సీనే కొనసాగిస్తా పాత నోటిఫికేషన్ పాత గవర్ పోయిన గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కొనసాగిస్తాం గ్రూప్ వన్ పోస్ట్ పెంచలేదు లేదు గ్రూప్ టూ పోస్ట్ పెంచలేదు గ్రూప్ త్రీ పోస్ట్ పైపెచ్ నిజంగా అవగాహన లేని అవగాహన రాహిత్యం తోటి రాష్ట్రంలో పరిపాలిస్తుమో రేవంత్ రెడ్డి సర్కార్ కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా గ్రూప్ వన్కు గ్రూప్ కు తేడా తెలియదు బీఎస్సీకి గ్రూప్ వన్ తేడా తెలియకుండా క్వాలిఫికేషన్ ఏంటనే తెలియకుండా ఇష్టానుసారంగా నోటిఫికేషన్ చేసి విద్యార్థులందరినీ పరీక్షలు రాసుకోకుండా నిరుద్యోగులందరినీ మోసం చేస్తున్నటువంటి విషయం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత ఇంకా కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వం అరగే కొనసాగిస్తారు అందుకోసమే నిరుద్యోగ యువకులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు ఇవాళ గ్రూప్ టూకు గ్రూప్ వన్కు బిఎస్సీకి కాల వ్యవధిని వెంటనే ప్రకటించాలి అవసరం అనుకుంటే కొన్ని పరీక్షలను వాయిదా వేసి సరైన రీతిలో నిర్వహించాలని చెప్పేసి నిరుద్యోగ చేసి డివైడ్ చేస్తాము దీంతో పాటుగా మీరు కనుక సరునగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ నిరుద్యోగ గర్జన పెట్టి ఏవైతే డిమాండ్స్ నెరవేరుస్తామని చెప్పేసి అన్నారో అదే రకంగా మన యొక్క చిక్కడు పెళ్లి లైబ్రరీలో ముఖాల మీద కూర్చొని రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి నిరుద్యోగులకి అయితే వాగ్దానాలు ఇచ్చిందో వాటిని వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా అసెంబ్లీ సాక్షిగా ఒకవేళ కనుక మీరు అసెంబ్లీ సమావేశాలు కనుక జరిగే లోపు కనుక స్పష్టమైనటువంటి విధానాన్ని ప్రకటించకపోతే నిరుద్యోగ యువకులందరినీ కలుపుకొని అసెంబ్లీని ముట్టడించడానికైనా అని చెప్పేసి ఉస్మాని యూనివర్సిటీ వేదికగా రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేస్తా ఉన్నాం ఇవాళ ఒకవైపు ఎంత నిరంకుశంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీ అంటే లెక్క లేకుండా ఉస్మాని యూనివర్సిటీ లెక్క లేకుండా మాట్లాడుతున్నాం వీరు బిర్యానీ కాళ్ళు అంటున్నాం యూనివర్సిటీ విద్యార్థులందరినీ కబర్దార్ని హెచ్చరిస్తూ ఒకవైపు బిఎస్సీ ఎగ్జామ్ పెట్టున్నాం ఒకవైపు